నాగర్ కర్నూలులో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నిర్వాకంతో విద్యార్థులు అవస్థలు పడుతూ ఉన్నారు. ఇంటర్ బోర్డు తప్పిదంతో మెమోలో ఫోటోలు తప్పుగా ప్రింట్ కావడంతో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతేడాది ఇంటర్మీడియట్ పాస్ అయిన 60 మందికి పైగా విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. నాగర్ కర్నూలు పరిధిలో ఉయ్యాలవాడ, కోడేరు ప్రాంతాలలో ఏర్పాటైన జ్యోతిరావు పూలే ఇంటర్మీడియట్ కళాశాలలో విద్యార్థులు విద్యను అభ్యసించారు. 2024లో పాస్ అయిన విద్యార్థులు వివిధ కళాశాలలలో ఉన్నత చదువుల్లో చేరారు. అయితే ఇంటర్మీడియట్ మెమోలు ఒరిజినల్ సబ్మిట్ చేశారు. ఈ మెమోలలో ఫోటోలు తప్పుగా ప్రింట్ అయ్యాయి. దీనిని సరిచేయటంలో ఇంటర్ బోర్డు జాప్యం చేస్తోంది. దీంతో విద్యార్థులకు ఇబ్బందులు తప్పటం లేదు. విద్యార్థుల తల్లిదండ్రులు విషయాన్ని ఇంటర్ యాజమాన్యానికి ఫిర్యాదు చేసింది. సరిచేసి పంపుతామని చెప్పినా 6 మాసాలు గడుస్తున్నా నేటికి సరిచేయకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. తక్షణమే మెమోలు సరిచేసి ఇవ్వాలని విద్యార్థులతో పాటు తల్లిదండ్రుల డిమాండ్ చేస్తూ ఉన్నారు.
పోయిన సంవత్సరం 24-25 మధ్యలో ఇక్కడ ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. ఇక్కడ బీసీ వెల్ఫేర్ జ్యోతిరావు పూలే వేలాడ. అయితే అందుకను ఆమెకు బీటెక్స్లో సీట్ వచ్చింది, మొయినాబాద్ జేబీఐటీలో వచ్చింది. అక్కడ సర్టిఫికెట్లు అన్నీ సబ్మిట్ చేయాలి. అప్పటికి ఉన్న సర్టిఫికెట్స్ కాబట్టి సబ్మిట్ చేసుకున్నారు వాళ్ళు. మెమోలు రాలేదు, తర్వాత తీసుకొచ్చిస్తాం సార్ అంటే ఓకే అన్నారు. మళ్ళీ 2 నెలల తర్వాత మేము వచ్చి ఇక్కడ కాలేజీలో అడిగితే మెమోలు వచ్చినాయి కానీ ఫోటోలు అడ్డం పడ్డాయి. ఆ ఫోటోలు అడ్డం పడడం వలన మీకు ఇది యాక్సెప్ట్ చేస్తలేరు కాబట్టి మేము మళ్ళీ బోర్డ్ ఆఫ్కి పంపి మీకు మళ్ళీ రిటర్న్లో తెచ్చిస్తామని తీసుకొని ఇప్పటికి సంవత్సరం, దాదాపు సంవత్సరం కావస్తుంది. ఆ మెమోలు ఇస్తలేరు. అక్కడనే వాళ్ళు ఇబ్బంది పెట్టి మా అమ్మాయిని ఇబ్బంది పెట్టి దానికి ఏమైంది మేము ఏమైంది మేము అంటే ఆమె చదువుకు గురి అవుతుంది సార్. దీని వలన ఇక్కడ DO గారిని అడిగితే, వెంకటరమణ సార్ని అడిగితే మాకు ఎలాంటి సంబంధం లేదు, అది వచ్చినాడే తీసుకోవాలని ఆయన ఈ సమాధానం చెప్తున్నాడు సార్. మాకు ఏం చేయాలన్నా మాకు.